నమస్కారం, నేను మీ జయాంధ్ర మహాదేవ్ని. మళ్ళీ మీ ముందుకి మన మీద జరుగుతున్న ఒక దౌర్జన్యాన్ని తీసుకుని వచ్చాను. విశాఖ ఉక్కు, తెన్నేటి విశ్వనాథం గారి కళ, ఆయన యొక్క ఉద్యమ స్ఫూర్తి విశాఖ ఉక్కుకి కారణం. ఆ రోజున పన్నెండు మంది ప్రాణత్యాగం చేసి ఈ విశాఖ ఉక్కుని తెచ్చారు. ఇది ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల ఆత్మగౌరవానికి ప్రతీక. అద్భుతమైన ఒక గొప్ప ఇండస్ట్రీ రష్యన్ వారి సహకారంతో కట్టింది. దానిని ఈ రోజుకు కూడా పదిహేను మిలియన్ మెట్రిక్ టన్నుల సామర్థ్యానికి పెంచగలం, ఏ ఇన్ఫ్రాస్ట్రక్చరు పెంచకుండానే. అంత అద్భుతంగా వాళ్ళు ఆ రోజున కట్టారు. అయితే దీనికి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం బీజేపీ చెదబట్టించాలని చూస్తోంది. ఇది ఇప్పుడు కాదు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే వాజ్పేయి గారు ఉండగానే దీనిని ఏదో ప్రైవేటీకరణ చేయాలని చెప్పంటే పోస్కోకి అమ్ముతాం అది ఇది అంటే ఆ రోజున విశాఖ ఉక్కు యూనియన్లు అందరూ కలిసి కలిసికట్టుగా దాన్ని ఎదుర్కొని ఆపించారు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు అదే పాట మొదలెట్టారు. ఏమన్నా అంటే నష్టాలు వస్తున్నాయి, మేము దీన్ని ప్రైవేటీకరణ చేయాలనుకుంటున్నాము. సరే, అసలు ముందర వీళ్ళ ప్రైవేటీకరణ ఉద్దేశం లోతుపాట్లలోకి వెళ్దాం. విశాఖ ఉక్కుకి ఆ రోజున కురుపాం రాజులు ఒక ఆరు వందల ఎకరాలు, సామాన్య రైతులు ఎకరం, రెండు ఎకరాలు, ఐదు ఎకరాలు అలా ఇస్తూ వచ్చి దరిదాపులో ఇరవై రెండు వేల ఎకరాలు విశాఖ ఉక్కు కింద ఉంది. ఆ రెండు ఇరవై రెండు వేల ఎకరాలు ఈ రోజున మార్కెట్ వాల్యూ ఏదైతే కూర్మన్పాలెం గాజువాక ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో ఉన్న ఇరవై రెండు వేల ఎకరాల మార్కెట్ వాల్యూ ఈ రోజున రెండున్నర లక్షల కోట్లు, రెండున్నర లక్షల కోట్లు. అయితే ఇప్పుడు ఈ మోడీ ప్రభుత్వం ఇది అమ్మటానికి ప్రయత్నం చేస్తూ అమ్మకం డాక్యుమెంట్లో వీళ్ళు అసెట్స్లో ఈ ల్యాండ్ విలువ ఎనభై కోట్లుగా చూపెడుతున్నారు. అంటే ఆ రోజున ఎప్పుడైతే డెబ్భై రెండులో కట్టేప్పుడు ఉన్న ఏ వాల్యూ ఉందో ఆ వాల్యూ చూపిస్తున్నారు. అంటే ఇక్కడే అర్థమైపోతుంది, తక్కువ ధరకి ఎవరికో పాపం వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి అప్పచెప్పేసి ఈ ఉక్కు ఏదో వాళ్ళకి లోపాయికరిగా వాళ్ళకి రావాల్సిన వాళ్ళు తెచ్చుకోవటానికి ఏదో ఒక చర్యగానే కనబడుతుంది. రెండున్నర లక్షల కోట్లు ఎనభై కోట్లు ఎలా అవుతుందండి? పోనీ నువ్వు నిజంగా అమ్మే ఉద్దేశం ఉంటే రెండున్నర లక్షల కోట్లు పెట్టు, దేశానికైనా ఆ డబ్బు ఉపయోగపడుతుంది కదా, అది పెట్టరు. సరే, అసలు ముందు దీనిని ప్రైవేటీకరణ అన్నదానికి చూద్దాం. ప్రైవేటీకరణ చేసేటప్పుడు నష్టాలు వస్తున్నాయి అంటున్నావు, కరెక్టే. నష్టాలు ఎందుకు వస్తున్నాయి?
మైన్స్ లేవు. మైన్స్ ఇస్తే వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు ఓపెన్ మార్కెట్లో కొనుక్కుంటున్నారు స్టీలు. ఓపెన్ మార్కెట్లో కొనుక్కోవటం వల్ల ఎక్కువ డబ్బు పెట్టి ఐరన్ ఓర్ తెచ్చుకుంటున్నారు, దానివల్ల నష్టాలు వస్తున్నాయి. మైన్స్ ఎందుకు ఇవ్వరు? ఒరిస్సాలో ఒక మైన్ ఉంది, దానిని కూడా వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయరు. వేరే మైన్స్ ఏవైనా ఛత్తీస్గఢ్లో ఇమ్మనమంటే ఇవ్వరు, నష్టాలు వస్తున్నాయంటారు. తర్వాత కెపాసిటీ, ఇప్పుడు పదిహేను మిలియన్ టన్నులు అంటే దరిదాపులో దేశంలో పది శాతం స్టీల్ ప్రొడక్షను అక్కడ చేయొచ్చు, ఏమాత్రం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచకుండా, అంటే అంత గొప్పగా కట్టారు. కానీ ఈ రోజున జరుగుతోంది ఎంత? సిక్స్ మిలియన్ టన్నుల కెపాసిటీ. ఒక్కొక్కప్పుడు అది ఫోర్ పాయింట్ ఫైవ్ కూడా వస్తుంది. కారణం ఈ కోక్ అది రానివ్వకుండా గంగవరం పోర్టులో ఆపేస్తూ ఉంటాయి. మరి అంత తక్కువ కెపాసిటీలో చేస్తే కాస్ట్ పెరుగుతుంది కదా. మీరు ఎందుకు దాన్ని ఫిఫ్టీన్ మిలియన్ టన్స్కి తీసుకొని వెళ్తే ఖచ్చితంగా కాస్ట్ తగ్గిపోతుంది, లా నష్టాలు ఆగిపోతాయి. చేయరు. ఎందుకని? మీకు అమ్మటం ముఖ్యం, దాన్ని లాభాల బాటలో పట్టించటం కాదు మీ ఉద్దేశం. ఎట్లాగైనా సరే అది అమ్మేసి మీకు కావలసిన అదానీకో ఎవరికో కట్టబెట్టేస్తే సరిపోతుంది. ఇది మీకున్న ముఖ్యోద్దేశం. ఇది ఎప్పటి నుంచో మొదలైంది. అదానీ, ఎస్ఆర్ స్టీల్ అందరూ దాని మీద కన్నుంది, ఎట్లాగైనా లాగేసుకోవాలని అంటున్నారు. సో మీరు అన్నారు కదా ప్రైవేటీకరణ, మీరు అన్నది మీ ఉద్దేశం ఏంటి? ప్రైవేటీకరణకి నష్టాలు వస్తున్నా మేము భరించలేమంటున్నారు. కరెక్ట్, నష్టాలు వస్తున్నాయి, మీరు భరించద్దు, మీరు భరించద్దు. పని చేయండి, ప్రైవేటీకరణ కన్నా అటానమస్ ఇచ్చేయండి. మీరు ఎన్నో ప్రభుత్వ రంగ సంస్థలకు అటానమస్ ఇచ్చారు కదా. ముంబై పోర్ట్ అలాగే అటానమస్ చేశారు మీరు, హైదరాబాద్లో నిమ్స్మే అలాగే అటానమస్ చేశారు. అటానమస్ చేసేయండి. ఏ రకంగా అయితే నేను కొన్ని అటానమస్ బాడీస్లో నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పనిచేసేటప్పుడు మెంబర్గా ఉన్నాను వాళ్ళ గవర్నింగ్ బాడీలో, నాకు తెలుసు దాని యొక్క విధి విధానాలు. అలాగే విశాఖ ఉక్కుకు కూడా అటానమస్ ఇచ్చేసేయండి. మీరు మీరు ఒక రూపాయి ఇవ్వద్దు, వాళ్ళే సంపాదించుకుంటారు, నష్టాలైనా లాభాలైనా వాళ్ళే భరిస్తారు, వాళ్ళే చేసుకుంటారు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ministry of steel secretary autonomous బాడీకి చైర్మన్గా పెట్టండి. రాష్ట్ర ప్రభుత్వాలని, ఇంకా వాటికి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ని, యూనివర్సిటీస్ని, ఐఐటీలని, అలాంటి వాళ్ళందరినీ కూడా గవర్నింగ్ బాడీలో మెంబర్లుగా పెట్టండి. పెట్టి వాళ్ళు డెసిషన్స్ తీసుకుంటారు, మీరు అప్రూవల్ ఇన్ ప్రిన్సిపల్ మిగతాది వాళ్ళే చూసుకుంటారు. మీకేంటి ఇబ్బంది? మీరు ఒక రూపాయి ఇవ్వక్కర్లేదు కదా, వాళ్ళే పెంచుకుంటారు. పదిహేను మిలియన్ మిలియన్ మెట్రిక్ టన్నుల కెపాసిటీకి తీసుకెళ్తారు. రెండున్నర లక్షల కోట్ల ల్యాండ్ బ్యాంక్ ఉంది, ఏ బ్యాంక్ని అడిగినా రుణం ఇస్తుంది. రుణం ఇచ్చి పదిహేను మిలియన్ మెట్రిక్ టన్నులకు తీసుకెళ్తారు. అక్కడి నుంచి వాళ్ళే శుభ్రంగా లాభాల బాటలో పడతారు. అలాగే మైన్స్ కూడా వాళ్ళే తెచ్చుకుంటారు డబ్బుతో. మీకేంటి ఇబ్బంది? మీరు ఒక రూపాయి ఇవ్వక్కర్లా, మిమ్మల్ని ఏం అడగరు. ఎందుకు అటానమస్ ఇవ్వరు మీరు? ఎంతసేపటికి అమ్ముతాం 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 అంటారు. అమ్మటమేనా సొల్యూషను?
ప్రభుత్వానికి భారం కాకూడదు కదా మీ ముఖ్యోద్దేశము. ఏ ఏ ప్రభుత్వ రంగ సంస్థ కూడా భారం కాకూడదు. భారం ఇంకా కాదు కదా. మీరు అటానమస్ ఇచ్చేస్తే వాళ్ళ వాళ్ళ బాధలేవో వాళ్ళు పడతారు, వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలో వాళ్ళకి తెలుసు. ఎలాగో మీ దగ్గర గవర్నింగ్ బాడీ ఉంటుంది, అది మీ కంట్రోల్లోనే ఉంటుంది. మీరు చూడొచ్చు వాళ్ళ డే టు డే యాక్టివిటీస్. ఏమన్నా అక్కడ ఇబ్బందిగా జరుగుతున్నాయి అనుకుంటే మీరు ఇంటర్వ్యూన్ అవ్వచ్చు కదా. అటానమస్ ఎందుకు మరి మీరు? ప్రైవేటీకరణ ఒకటే నా సొల్యూషన్ కాదు. ఈ విషయము విశాఖ ఉక్కు నాయకత్వం వహిస్తున్న ఎవరైతే పోరాట సంఘాలు ఉన్నాయో వాళ్ళు కూడా ఇవి తెలుసుకోవాలి. మీరు అడుగుతోంది ప్రైవేటీకరణ ఆపమని. ప్రైవేటీకరణ ఆపమంటే ఈ రోజున ఆపుతాడు, మళ్ళీ ఇంకో రేపు ఇంకొక ఎవడో వస్తాడు, వచ్చి మళ్ళీ ప్రైవేటీకరణ చేస్తాడు, మళ్ళీ అప్పుడు రోడ్ల మీదకి వస్తారా? తొంభై ఎనిమిదిలో ఇలాగే ప్రైవేటీకరణ అన్నారు, రోడ్ల మీదకి వచ్చారు. నా మీ నాలుగేళ్ళు మూడేళ్ళు కొట్టుకుంటే అప్పుడు మళ్ళీ దాన్ని ఆపారు, మళ్ళీ ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చారు. రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ ప్రైవేటీకరణ అంటే దరిదాపులో పదిహేను వందల రోజులు బట్టో పన్నెండు వందల రోజులు బట్టో మీరు అక్కడ దీక్ష శిబిరాల్లో చేస్తున్నారు. అంటే మీ జన్మంతా కూడా రోడ్ల మీదకి రావటం, వీళ్ళు ప్రైవేటీకరణ అన్నప్పుడల్లా ధర్నాలు చేయటం ఇంతేనా? ఎందుకు ప్రైవేటీకరణ? అటానమస్ ఇమ్మనమనండి. ఎందుకు అడగరు మీరు అటానమస్ అని? ప్రైవేటీకరణ దగ్గరే ఎందుకు ఆగిపోతారు? ప్రైవేటీకరణ ఎట్టి పరిస్థితుల్లో సొల్యూషన్ కాదు, అటానమస్సే సొల్యూషన్. ఒక్కసారి అటానమస్ ఇస్తే ఇంకెవరు మీ కేసు చూడటానికి కూడా హక్కు ఉండదు. మీరు అటానమస్ అని ఎందుకు అడగరు? తెలియక అడగట్లేదా, లేకపోతే తెలుసుకోలే తెలుసు తెలుసుకొని అడగటం లేదా? తెలుసుకోండి, నేను చెప్తున్నాను, అటానమస్ మీకు సొల్యూషన్. ఈ రోజున ప్రైవేటీకరణ ఆగచ్చు, మళ్ళీ రేపు ఇంకో పదేళ్ల తర్వాత ఇంకోళ్ళు వస్తారు. ఎన్ని రోజులు పోరాటాలు చేస్తారు? ఈ పోరాటాలు చేస్తున్న నాయకులకు కూడా ఈ వీడియో సముఖంగా చెప్తున్నాను, మీరు చేస్తున్న పోరాటం కరెక్ట్ కాదు. మీరు ప్రైవేటీకరణ ఆపమని అడుగుతున్నారు, అది కాదు సొల్యూషన్. ఈ రోజున ఆగుతుంది, తొంభై ఎనిమిదిలో ఆగినట్టుగా ఈ రోజు ఆగుతుంది, మళ్ళీ రేపు రాదని ఏంటి నమ్మకం? ఇంకో లెవెల్లో వచ్చి మళ్ళీ ఇదే మాట మాట్లాడతారు. మీకు పర్మనెంట్ సొల్యూషన్ అటానమస్. అటానమస్ అడగండి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని, వాళ్ళు ఇవ్వలేదుగా ల్యాండ్. ప్రైవేటీకరణ చేసి మేము తీసుకుంటాం ఈ ల్యాండ్ ఎవరికో కట్టబెడతాం అంటానికి ఇరవై రెండు వేల ఎకరాలు ప్రభుత్వం నుంచి ఏం రాలా? ఇరవై రెండు వేల ఎకరాలు అక్కడ ఉన్న ప్రజలు, కురుపారాజులు వీళ్ళు ఇచ్చినవే. మీ సొమ్ము కానప్పుడు మీరెవరు మీరెవరండి అది అమ్మేయటానికి? అది ఇరవై రెండు వేల ఎకరాలు ప్రభుత్వ భూమి కాదు, సామాన్యుల భూమి, ఆంధ్ర ప్రజల భూమి, ఆంధ్రలో హక్కు అని చెప్పి విశాఖ ఉక్కుకి ఇచ్చారు. మా భూములు అమ్మటానికి కేంద్ర ప్రభుత్వానికి ఏమై హక్కు ఉంది? హక్కు లేదు కదా. మీరు పెట్టింది మీ ప్లాంట్లు, దానికి సరిపడా ట్యాక్సులు ప్రతి సంవత్సరం పన్నెండు వేల కోట్ల రూపాయల ట్యాక్సులు ఏ రూపంలో అయినా సరే విశాఖ ఉక్కు నుంచి పట్టుకెళ్తున్నారు మీరు. సరిపోయింది కదా, మీరు ప్లాంట్ పెట్టారు, ట్యాక్సులు కట్టించుకుంటున్నారు, ఇంకేంటి మీకు ఇబ్బంది? ఎందుకు మా భూములు మీరు వేరే వాళ్ళకి ధారాదత్తం చేయాలనుకుంటున్నారు? మా భూములు మావే, మా విశాఖ ఉక్కు మాదే. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ప్రైవేటీకరణ కానివ్వం. మీకు అంతగా కావాలంటే దీనికి స్వయం ప్రతిపత్తి స్వయం ప్రతిపత్తి ఇవ్వండి. మేమే పా విశాఖ ఉక్కు నడిపించుకుంటాము, మాకు తెలుసు ఎలా నడిపించుకోవాలి. కావాల్సి వస్తే మీ సలహా సంప్రదింపులకు గవర్నింగ్ బాడీలో రెజల్యూషన్లు పెడతాం, మీరు చూసి దాని ప్రకారం మీరు సపోర్ట్ చేయండి. అంతేకాని ప్రైవేటీకరణ అన్నది ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. ప్రైవేటీకరణ ఆపాలి అన్నది డిమాండ్ కాదు, డిమాండ్ స్వయం ప్రతిపత్తి విశాఖ ఉక్కుకి, ఇదే డిమాండ్. ఈ డిమాండ్తో వెళ్తేనే రేపటి రోజున ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళకు కూడా ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకా ఇది ఇంత జరుగుతూ ఉంటే పాపం పన్నెండు వందలు పదమూడు వందల రోజులు బట్టి విశాఖ కార్మికులు రోడ్ల మీద ఉండి దీక్షలు చేస్తూ ఉంటే మన రాష్ట్ర రాజకీయ పార్టీలు ఒక్కళ్ళు కూడా అటు పక్కకి తొంగి చూడరు. ఏదో పాదయాత్రలో అటు వచ్చినప్పుడు వచ్చినప్పుడు చూసి ఆ చెయ్యి ఊపి వెళ్తూ ఉంటారు. ఇంతకన్నా దరిద్రమైన సంఘటన ఏంటంటే, మోడీ గారు గత సంవత్సరము గ్యాస్ చమురు క్షేత్రాలు, ఓడల రేవులో ఓఎన్జీసీ వాళ్ళ చమురు క్షేత్రాలు ఏదో రిఫై రిఫైనరీ యూనిట్స్ స్టార్ట్ చేయడానికి వచ్చి వస్తే విశాఖ ఉక్కు కార్మికులందరూ ఆయనకి తమ నిరసన తెలియజేయడానికి మూకుమ్మడిగా వెళ్తే పోలీసులందరూ లాఠీలతో వాళ్ళని కొట్టి ఆడా మగ తేడా లేకుండా హింసించి జైళ్లల్లో పెట్టి చేస్తూ ఉంటే, పగలంతా ఈ దాష్టీకం జరిగితే రాత్రిపూట ఇప్పుడు జనాలలోకి వస్తున్న ఈ జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ ముసుగేసుకుని వెళ్ళి నేవల్ బేస్లో ఆ మోడీనే కలిసి వచ్చాడు. ఇంతకన్నా దరిద్రం ఏమన్నా ఉంటుందా? నీ ప్రజలను ఓ పక్క పోలీసులు మోడీ పోలీసుల చేత కొట్టిస్తూ ఉంటే నువ్వు వెళ్ళి సాయంత్రం రాత్రికి ఆయన కలిసేసి హాయ్ చెప్పేసి ఆయన కాళ్ళకి దండం పెట్టొస్తావా? నువ్వు నాయకుడివేనా? ఏం పార్టీలు నడుపుతున్నారు మీరు? ఇక జగన్మోహన్ రెడ్డి ఈయన నేను విశాఖ ఉక్కు కానివ్వని అంటాడు. కానీ ఒక్కరోజు వచ్చి నువ్వు అక్కడ నిలబడి ఎట్టి పరిస్థితుల్లో ఒక పార్లమెంట్ రెజల్యూషన్ పాస్ చేశారు, అయిపోయింది మా పని అన్నారు. రెజల్యూషన్ పాస్ చేసాం, ఇక మాకు సంబంధం లేదు. రెజల్యూషన్తో పని అవుతుందా? రాష్ట్ర ప్రభుత్వం కోర్టుకు వెళ్ళాలి కదా. ఈ ల్యాండ్లు ఇచ్చింది ప్రభుత్వ భూములు కాదు, ఇది ప్రజల భూములు, ఎలా చేస్తారు మీరని. ఒకవేళ అమ్మకం అంటూ చేస్తే ప్రస్తుతం ఉన్న మార్కెట్ వాల్యూ చూపించండి దానిలో అని, దానిలో ఎవరెవరైతే ల్యాండ్ ఇచ్చారో వాళ్ళ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసేయండి. మీరు వాళ్ళు ఆ రోజున ల్యాండ్ ఇచ్చింది దేనికి? విశాఖ ఉక్కు కట్టడం కోసం. ఎప్పుడైతే మీరు అమ్ముదాం అనుకుంటున్నారో కొనేవాడికి మార్కెట్ విలువ ప్రకారం ఆ ల్యాండ్ ధర ఇవ్వండి. ఆ ల్యాండ్ ఏవైతే వచ్చిందో ఆ డబ్బులు ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి ఎవరెవరైతే ల్యాండ్ ఇచ్చారో వాళ్ళకి ఇచ్చేసేయండి, వాళ్ళకి కానీ వాళ్ళ వారసులకు కానీ. అప్పుడు బాగానే ఉంటుంది కదా. ఆ పని చేయరు. ఈ రోజుకు కూడా విశాఖ ఉక్కు ల్యాండ్ ఇచ్చిన నిర్వాసితులకి ఈ రోజుకు కూడా సగభాగం ఉద్యోగాలు రాలా. ఇంకా పాపం వాళ్ళు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. రిక్రూట్మెంట్లు ఆపేశారు, అన్నీ కాంట్రాక్చువల్ బేసిస్ అంటున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో మనం ఎన్ని రోజులు నోరు మూసుకు కూర్చోవాలి? రాజకీయ పక్షం నిర్వీర్యమైపోయింది. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎప్పుడో గాలివాటను ఒక మాట అంటాడు, విశాఖ ఉక్కు మేము చేయలేము. వీళ్ళకి ఎలక్షన్స్ ముందే ఇవి గుర్తొస్తాయి, అంతకుముందు గుర్తురావు. పాపము విశాఖ ఉక్కు వాళ్ళు మోడీకి వ్యతిరేకంగా ఆయన విశాఖపట్నం వచ్చినప్పుడు చేస్తూ ఉంటే, చితక్ కొడుతూ ఉంటే పోలీసులు, ప్రభుత్వంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి అసలు పోలీసులకు ఎలా ఆర్డర్ ఇచ్చాడు? నువ్వు కొట్టకూడదు కదా. వాళ్ళు వాళ్ళ ప్రొటెస్ట్ తెలియజేయడానికి వెళ్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. నువ్వేం చేయాలి? వాళ్ళ ప్రొటెస్ట్ని పీస్ఫుల్గా తెలియజేసేటట్టుగా చేయాలి, అంతేగాని వాళ్ళ మీద లాఠీలు జులిపిస్తావా?
ఇక్కడ ఉన్న ఈ చంద్రబాబు నాయుడు ఇంత జరుగుతున్నా ఖండించలా. దరిద్రం ఏంటంటే పాపం ఆ కార్మికుల్ని లాఠీలతో కొట్టి ఇంత దాష్టీకం చేస్తున్నా ఒక్క నాయకుడు మన రాష్ట్రం నుంచి, అది చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ, సరే ఇంకా పవన్ కళ్యాణ్ అంటే రాత్రికి వెళ్ళి ఆయనతో పాపం కూర్చొని విందులు వినోదాలు కూడా చేశాడు అనుకోండి, ఒక్కళ్ళు కూడా ఇది తప్పు అని ఖండించలా. ఇంత దౌర్భాగ్యపు పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంటే మనకి ఏ రకంగా న్యాయం జరుగుతుంది ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి? ఇది ఏ జగనో పవనో బాబు చేసేది కాదు, మనమే నిలబడి చేయాలి. వచ్చింది కదా ఇప్పుడు ఎలక్షన్స్, రండి గాజువాకలో ఎలాగ గెలుస్తారో చూస్తాం. ఈ మూడు పార్టీలు మా దగ్గరికి రావాలిగా, మళ్ళీ నమస్కారాలు పెట్టుకుంటూ ఎలా గెలుస్తారో చూస్తాం. గాజువాకలో ఈసారి విశాఖ ఉక్కు కోసం ఎవరు పోరాటం చేశారో వాళ్లే నిలబడబోతున్నారు, వాళ్ళకే మేము సంపూర్ణ మద్దతు ఇవ్వబోతున్నాం. ఈ రోజున గాజువాక అన్నది ఒక కాన్స్టిట్యుయెన్సీ కాదు, ఇది విశాఖ ఉక్కు యొక్క ఆత్మగౌరవానికి, గంగవరం పోర్టు జరిగిన దాష్టీకాలకి ప్రతీకారం తీర్చుకునే ఒక అవకాశం. ప్రతి ఓటరు అక్కడ రగిలిపోతున్నాడు, రండి చూస్తాం. అందుకనే ఈ వీడియో తయారు చేసి మళ్ళీ మీ ముందుకు తీసుకొని వచ్చాను. నమస్కారం.